అనే ఉద్దేశాలతో వాళ్ళు వెళ్ళి వాళ్ళ యొక్క రాజకీయంగా వెళ్ళి బలపడి ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళు డెవలప్ అవుతున్నారు. అలా మనం ఇప్పుడు మొదలు పెట్టాం. గత యాభై సంవత్సరాల నుంచి అన్ని కులాలు ముందుకెళ్తూ ఉన్నాయి. మనం ఇప్పుడు మొదలు పెట్టాం అంటే మనకి ఇప్పుడు జ్ఞానోదయం అయింది. జ్ఞానోదయం అయ్యి కూడా మనం ఇళ్ళలో కూలి పనులు చేసుకుంటాం, మాకు కుదరలే, మేము రాములే, మా మా మేము ఏటకి వెళ్ళాలి, చేపలకి వెళ్ళాలి, లేకపోతే ఇంకోటికి వెళ్ళాలనుకుంటా ఉంటే మరి ఎవడు ముందుకు వచ్చి బాగు చేయాలి కులాన్ని? నాగేశ్వర గారు ఒకటి చేస్తే అయిద్దా, లేకపోతే తిరుమల శెట్టి వాళ్ళు చేస్తే అయిద్దా, లేకపోతే నక్క విజయబాబు గారు చేస్తే అయిద్దా, లేకపోతే నేను చేస్తే అయిద్దా? ఏ ఒక్కరు చేస్తే అవదండి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చిత్తూరు నుంచి అమలాపురం వరకు నడిచారు. ఎందుకు నడిచారు? అందరిని సమన్వయం చేయాలి, చైతన్యం చేయాలి. చైతన్యం చేసి జనాన్ని ముందుకు తీసుకొచ్చి పార్టీని గెలిపించే మార్గం చేయాలి. మరి ఆయన కాలినడక నడిచాడు, అన్ని కిలోమీటర్లు, మూడు వేల కిలోమీటర్లు నడిచాడు. ఎందుకు? పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం. మరి మనం బాగులు బాగుపడ మనం బాగుపడాలంటే ఎవరు వెళ్ళాలి? మనమే ముందుకి వెళ్ళాలి. మనం మనం మన టైం కేటాయించుకొని వెళ్ళాలి. ఒక తిరుమల శెట్టి బాగుపడటం కోసం లేదా నాగేశ్వరరావు బాగుపడటం కోసం మనం వెళ్ళట్లా, మనం అందరం బాగుపడటం కోసం మనం ముందుకు వెళ్ళాలి. అర్థమైందా? మనం అందరం మన బతుకులు మార్చుకోవడం కోసం మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు అందరూ చెప్పారు కార్పొరేషన్ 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 అన్నారు. కార్పొరేషన్ గురించి ఎంతమంది తెలుసు? అసలు కార్పొరేషన్ అంటే ఏంటి? కార్పొరేషన్ గురించి ఎంతమంది తెలుసు? కార్పొరేషన్ అంటే అసలు ఏంటి? మీకు చిన్న ఉదాహరణ చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఒక డ్వాక్రా ఒక డ్వాక్రా గ్రూప్ ఉందా? ఆ డ్వాక్రా గ్రూప్లో డబ్బులు వేస్తారా? బ్యాంకు వాడు డబ్బులు ఇస్తాడా? పది మంది అంతమంది ఉంటారు కదా, ఆ డబ్బులు ఎంతమంది పంచుకుంటారు? ఆ గ్రూప్లో ఉన్నవాడు పది పంచుకుంటారు. ఆ గ్రూప్లో కూడా పంచుకుంటారా లేదా పక్కింటి వాళ్ళు కూడా ఇస్తారా? వాళ్ళ వరకే తీసుకుంటారు డబ్బులు, అవునా? ఆ వాళ్ళు తీసుకొని పంచుకొని వాళ్ళు బాగుపడటం కోసం ప్రయత్నం చేసుకుంటారు. ఆ డబ్బులు వేరే వాడికి, పక్కింటి వాడికి ఎవరు? అలాగే కార్పొరేషన్ కూడా అంతే. ఈ రాష్ట్ర వ్యాప్తంగా యానాది కార్పొరేషన్ ఒకటి పెట్టి, సంస్థ పెట్టి, దాంట్లో యానా యానాది జనాభా ఎంతమంది ఉన్నారు, జనాభా లెక్క కట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు తీసుకొచ్చి ఆ సంస్థలో వేసి ఆ సంస్థ ద్వారాగా యానాదుల మొత్తాన్ని బాగు చేయడానికి కోసమే పెట్టినటువంటి కార్పొరేషన్ యానాది కార్పొరేషన్. అది కావాలా వద్దా? కావాలా వద్దా? కావాలంటే మన ఇంట్లోంచి బయటకు రావాలి, అవునా? ఇలాంటి నాయకులకు సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళ వెనకాల పదివేల మంది నిలబడండి, కార్పొరేషన్ ప్రకటిస్తారు. వాళ్ళ వెనకాల పదివేలు పదివేల మంది నిలబడండి, మనకు ఒక ఎమ్మెల్యే పదవి వస్తుంది. వాళ్ళ వెనకాల పది ఒక పదివేలు నిలబడండి, మనకి భూములు వస్తాయి, అవునా?